రేపు పొద్దున్న ఇంకొక చోట ఇంకొక చోట ఇంకొకటి ఎవరినో ఎవరినో ఆగావర పరచాలని కానీ ఎవరినో ఇబ్బంది పెట్టాలనే ఉద్దేశం గానీ లేదండి మా ఊళ్ళో మా ఊళ్ళో చూడొచ్చు క్లియర్ గా తెలంగాణ హైకోర్టు ఆర్డర్ ఇక్కడ మతపరమైన అంశము మతానికి సంబంధించిన మనోభావాలు దెబ్బతింటాయి కాబట్టి ఈవెన్ మన రాజ్యాంగం కూడా ఏం చెప్తుంది ఆర్టికల్ ట్వంటీ ఫైవ్ ట్వంటీ సిక్స్ ప్రకారము మతపరమైన దేవుళ్ళని మనుషులతో ఇది చేయకూడదు అనేది చాలా క్లియర్ గా ఉంది అండ్ దీని ఈవెన్ ఐపీసీ సెక్షన్ టూ టూ నైన్టీ ఫైవ్ టూ నైన్టీ ఎయిట్ ప్రకారం తీసుకుంటే కూడా ఇది నేరం సో అది రేపు పొద్దున్నే రాష్ట్రం అంతా పెట్టాల్సిన పరిస్థితి వస్తుంది కదా అది అందరికీ ఇబ్బంది కదన్న ఎన్టీఆర్ విగ్రహం పెట్టుకోవడంలో ఇబ్బంది లేదు ఆయన పైన అభిమానం ఉన్నప్పుడు ఎవరైనా పెట్టుకోవచ్చు దాన్ని కాదని కానీ కృష్ణుడి రూపంలో అనేది కరెక్ట్ కాదు కదన్నా ఆయన కృష్ణుడు కాదు కదా ఎన్టీఆర్ కృష్ణుడు కాదు కదా ఆయన రూపం అంటే రూపం అంటే ఇప్పుడు ఆయన ఇంకా చాలా వేషాలు కదన్న ఇప్పుడు రామదాసుడు వేషాలు ఇప్పుడు రేపొద్దు ఇంకొక కృష్ణుడు కృష్ణుడి వేషము ఇంకా ఒక పది మంది కూడా వేస్తారు ఇప్పుడు వాళ్ళందరినీ కూడా ఇవి తీసుకొని వస్తే అసలు దేవుడిని పూర్తి స్థాయిగా కించపరిచినట్టు అవుతుంది కదా

అవిడ కార్లో కూర్చున్న మనిషి ఇక్కడ ఏ మతాన్ని ఏ మతాన్ని ఎవరిని కించపరచడానికి అయితే కాదు అది ఆయనకి ఇక్కడ కాదు రాష్ట్రంలో దాదాపుగా ఇటువంటి విగ్రహాలు ఆంధ్రప్రదేశ్లో లో నాట్ తెలంగాణ ఆంధ్రప్రదేశ్లో లో నాలుగు వేల ఎనిమిది వందల విగ్రహాలు ఉన్నాయి శ్రీకృష్ణుడి మనీ రాష్ట్రంలో ఆంధ్రప్రదేశ్ ఉన్నాయి ఎన్టీఆర్ శ్రీకృష్ణుడు రూపంలో అలా ఉంటే వాటి మీద కూడా ఫైట్ చేస్తామన్నా బట్ ఎనీ హౌ ఒక హిని దేవుడి రూపంలో క్రియేట్ చేయడం అనేది కరెక్ట్ కాదన్నా ఇది నేను వివాదాన్ని తీసుకున్నాను వివాదం క్రియేట్ చేయాలనుకుంటే వివాదం ఏదైనా క్రియేట్ చేయొచ్చు క్రియేట్ అవ్వడం కాదన్నా ఇప్పుడు రామారావు గారి విగ్రహం పెట్టడంలో ఎవరికి అబ్జెక్షన్ ఉండదన్న కానీ అది కృష్ణుడి రూపంలో పెట్టడమే అబ్జెక్షన్ పెట్టి కృష్ణుడి రూపంలో రామారావు ఇవాళ మా ఊరుంది మత సామరస్యానికి చాలా పెట్టింది పేరు మా ఊళ్ళో అన్ని కులాల అన్ని మతాలు కూడా ఒక అన్నదమ్ములానే ఉంటాము ఎక్కడ ఇప్పుడు విషయంలోనో లేదా ఇక్కడ గ్రామస్తుల విషయంలోనో లేదా పార్టీల పరంగానో లేదా రాజకీయంగానో నేను మాట్లాడతాను కానీ ఈరోజు ఒక మనిషిని దేవుడి రూపంలో పెడితే ఇతనే దేవుడు అనే మెసేజ్ రాంగ్ మెసేజ్ వస్తుంది దానివల్ల రామారావు అన్నప్పుడు రామారావు రూపంలో పెట్టండి ఇప్పుడు కృష్ణుడి వేషం ఇంకో పది మంది వేస్తారు కదా వినడం కాదన్న ఇక్కడ ఇది ఇది నా సమస్య కాదు ఇది నా ఒక్కడ సమస్య కాదు

రూపంలో పెట్టడం అయితే మాత్రం యాక్సెప్ట్ చేసే పరిస్థితి ఉండదు ఇది చాలా ఇబ్బంది అవుతుంది లేని సమస్యను మీరు క్రియేట్ చేసినట్టు అవుతుంది మీరు లాభాల విగ్రహం మీరు ఇన్విటేషన్ ఇచ్చిన మీరు ఇన్విటేషన్ ఇచ్చినా మీకు మీకు నేను దీన్ని రేపు ఈ కార్యక్రమం జరిగితే మాత్రం దీని పరిణామాలు అయితే తీవ్రంగా ఉంటాయి ఇందులో డౌట్ లేదు సో నేను చాలా ప్రశాంతంగానే ఇక్కడ ఇబ్బంది ఎవరికీ ఉండకూడదు ఎందుకంటే మీ ఉద్దేశం ఉద్దేశం అది కాకపోవచ్చు కానీ కానీ ఇక్కడ డెఫినెట్ గా దీనివల్ల సమస్య క్రియేట్ అవుతుంది అభిమానంతో రామారావు విగ్రహం పెట్ట

విగ్రహం కృష్ణుడు రూపం ఏడాది వేషం ఇది విగ్రహం అన్నారండి రియాలిటీ సినిమా రియాలిటీ వేరే కదా మీరు నేనున్నదే మాట్లాడుతున్నాను విగ్రహ ఆవిష్కరణ కార్యక్రమం జరిగితే డెఫినెట్ గా పరిణామాలు తీవ్రంగా ఉంటాయి ఇది చెప్పడానికి మీరు దయచేసి మీరందరూ పెద్దలు మీకు అందరికీ సమస్య అనేది కూడా తెలుసు కాబట్టి మీరు ఆలోచించుకోండి మీరు ఆలోచించుకోండి నిర్ణయాన్ని వెనక్కి తీసుకొని మీరు మామూలుగా వెళ్ళాలి తెలియదు నేను ఇచ్చిన కాదన్నా రాష్ట్రం మొత్తం నాకు ఈ గంట లోపు సుమారు ఐదు మన ఆంధ్రప్రదేశ్ కార్యక్రమం ఇప్పుడు కొత్తగా కార్యక్రమాలు జరగడానికి లేదు నేను ఇక్కడ సమస్య గురించి నేను ప్రశాంతంగా మాట్లాడుతుంటే మీరు ఆఫీస్ గురించి మాట్లాడుతున్నారు కదా ఆ మాటల మీరు ఆఫీస్ దగ్గర I can't.